ఎవరు ఎక్కడ? ఓయ్, ఎవరైతే వెళ్ళేసింది? నా వెనకాల. హాయ్, ఎవరు? హాయ్. నాయన, ఎవరు ఈ మనిషి? బాబు, ఎవరు నువ్వు?
నువ్వెవరు?
నేను ఎవరినైతే నీకెందుకయ్యా?
నేనెవరినైతే నీకెందుకు?
నా ఊరు వచ్చి నన్నే బెదిరిస్తున్నావు నువ్వు.
నేను మీ ఊరు రావటం కాదు, నువ్వే మా ఊరు వచ్చావు.
ఆ? సరే కానీ ఇంతకీ నీ పేరేం పేరు?
నీ పేరు ఏం పేరు?
నేను పెద్దోడిని, నువ్వు చిన్నోడివి.
నేను చిన్నోడిని, నువ్వు పెద్దోడివి, అందుకే చెప్పు.
సరే కానీ నువ్వు చాలా స్మార్ట్గా ఉన్నావు. ఎండాకాలం కూడా నీ స్టెప్ టీ షర్ట్ అద్భుతంగా ఉంది.
చిన్నప్పటి నుంచి అంతే.
చిన్నప్పటి నుంచి అంతేనా? నాయన, ఈ హెయిర్ స్టైల్ కూడా బ్రహ్మాండంగా ఉంది.
Costly hair style.
ఆ? ఏ స్టైల్?
కాస్ట్లీ.
కాస్ట్లీ అంతేనా? అసలు మామూలు లేదు అసలు. రైట్, ఎందుకు నీ పేరేం పేరు?
నా పేరా?
నీ పేరే.
నీ పేరేం పేరు?
నా పేరు స్టాలిన్. నా పేరు స్టాలిన్.
అయితే
నీ పేరు చెప్పు.
చెప్పను.
నా పేరు చెప్పించుకో, నీ పేరు చెప్పలేదు.
చెప్పనా?
ఎందుకని చెప్పు.
నా పేరా?
నీ పేరే.
నా పేరు కావాలంటే నా ఫ్రెండ్స్ అడగండి, చెప్తారు.
నీ ఫ్రెండ్స్ ఎవరున్నారు ఇక్కడ?
నా ఫ్రెండ్సా? నెహెమ్యా.
నెహెమ్యా ఎవరు? ఓ, నెహెమ్యా నీ ఫ్రెండా? ఏం పేరు చెప్పాయా?
ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, జపన్యా.
ఇంకో ఫ్రెండ్ ఎవరు? ఓకే. ఓహో, నెహెమ్యా, జెఫన్యా నీ ఫ్రెండ్స్ ఇక్కడ?
ఒరే ఒరే జపన్యా, చెప్పరా రే.
ఎంతకాలం నుంచి? వెరీ గుడ్. చెప్పు, పేరు చెప్పు.
అరే కదిలి మాకండి.
రైట్. ఏం పేరు చెప్పింది? నీ పేరే పేరు?
నా పేరా?
నీ పేరే.
నా పేరు,
నీ పేరే.
నా పేరే, నా పేరు చాక్లెట్.
నీ పేరే. చాక్లెటా? ఏయ్, ఎవరన్నా పేరు పెట్టుకుంటారా? చాక్లెట్ అంట, చాక్లెట్. ఏ చాక్లెట్? డైరీ మిల్క్ అంటున్నారు.
నా పేరుకే ఇలా అంటున్నారు. మా అమ్మ పేరు ఏంటో తెలుసా?
ఆ? మీ అమ్మ పేరా?
బిస్కెట్.
మరి మీ నాన్న పేరు?
మా నాన్న పేరు కట్లెట్.
మీ తాత పేరు?
మా తాత లేడు కానీ నాకు ఒక అక్క ఉంది.
ఈ అక్క పేరు ఏం పేరు?
అక్క పేరు ఏం పేరంటే ఆమ్లెట్.
ఆమె.
మీ అక్క పేరు ఆమ్లెటా? మరి మీ అక్క ఎక్కడ ఉంది?
మా అక్క కూడా వచ్చింది ఇక్కడికి.
వచ్చిందా?
వచ్చింది.
Okay okay okay. ఏంటి నువ్వు ఇంత గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ప్రార్థనగా వెళ్ళేవాడువేనా?
నేనా? నేను ఇక్కడ పెట్టే భోజనాల కోసం, స్నాక్స్ కోసం వస్తా ఉంటాను.
ఆహా, అంతేనా? ప్రార్థన కోసం కాదు.
ప్రార్థన కోసం కాదు.
ఆహా.
రావటం, మా పిల్లలతో కలిసి గొడవ చేయటం, తినటం, ఇంటికి వెళ్ళిపోవటం.
తింటాం ఇంటికి వెళ్ళిపోవటమా?
అంతే.
Very good, very good, very good. అట్లా అయితే అట్లా చాలా విషయాలు నేర్చుకోవాలి కదా.
మధ్యాహ్నం భోజనం పెట్టారు, అదిరిపోయింది అనుకో.
బాబా వండిన అక్కకి ఒకసారి క్లాప్ చేద్దాం మరి. అన్నిట్లో ఏది బాగుంది?
దాంట్లోనా? ఆకుకూర బాగుంది.
బా ఆకుకూర బాగుందంట.
కోడిగుడ్డు బాగుంది.
కోడిగుడ్డు బాగుందా?
సాంబార్ ఇంకా బాగుంది.
సాంబార్ ఇంకా బాగుంది.
పెరుగు కూడా చాలా బాగుందన్న.
ఆహాహా, ఓకే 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 okay. ఇంతకీ అన్ని అయ్యే చెబుతున్నావు కానీ నేర్చుకుందామని చెబుతా చెప్పవా?
నేను వచ్చింది అందుకు కదా. ఇప్పుడు మళ్ళీ స్నాక్స్ ఏం పెడతారో ఎత్తుక్కోవాలి వెళ్ళి.
ఇప్పుడు ఇంకేం పెట్టేది లేదు ఇంకా. Right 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 right. Okay okay.
ఈ లోపు నేను వెళ్ళి నేను వచ్చిన పని చూసుకుంటా. బాయ్.
ఆయన ఏదో పని చూసుకుంటాడు. మొత్తానికి ఏమైనా ఉన్నాయా బయట తినేయి? ఇంకేమైనా ఏర్పాటు చేశారా? ఇంకేం లేవుగా? Right right.
వీరిని చేసిన యేసయ్య అంటే ఇంకా ఇష్టం. ప్రైజ్ the lord అన్నయ్య.
ఓ ప్రైజర్ రా, బాగున్నావా?
బాగున్నాను అన్నయ్య, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను.
అన్నయ్య, ఈరోజు ఈ రిట్రీట్ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య.
Very good, very good. ఎందుకంటే చాలా పికప్ కూడా బాగా చేశారు, చాలా పాటలు నేర్పారు, మంచి మిషనరీ షో చెప్పారు.
అన్నయ్య, అన్నయ్య, అవునన్నయ్య, చిన్న గురించి నేర్చుకుంటుంటే నాకు కూడా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలని తీర్మానం చేసుకున్నానన్నయ్య.
అబ్బా.
అన్నయ్య,
అటే అటే అటే. Right, okay okay okay. పిల్లలు చూసారా? చెల్లి, చెల్లి నీ పేరు?
అన్నయ్య, నా పేరు స్వీటీ.
స్వీటీనా?
అవునన్నయ్య.
మీ అన్నయ్య ఏం చెప్పాడు తెలుసా?
అన్నయ్య,
ఆమ్లెట్ అని చెప్పాడు.
ఆమ్లెట్ అన్నయ్య. వాడి పేరు ఎవ్వరికీ చెప్పడన్నయ్య.
ఎందుకని?
ఎందుకంటే మొన్న ఒక రోజు ఏమైందంటే మామిడి తోటకు వెళ్ళాడు కదా. ఆ మామిడి తోటలో తోటమాలి నిద్రపోతా ఉంటే వెళ్ళి ఈ జెఫన్యా, నెహెమ్యా వీళ్ళిద్దరూ కలిసి వాడితో కలిసి తోటమాలి తను పగలగొట్టి మామిడికాయలు తెచ్చుకున్నారన్నయ్య.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, అంత పని చేశాడా? ఏం జఫన్యా నెహెమ్యా ఏమైనా మర్చిపోయానా? ఆ చాక్లెట్ కంటే పని లేదు. ఆయనతో పాటు మీరు వెళ్ళారంటే
అన్నయ్య, వీడేంటి ఇలా చూస్తున్నా వంక?
అన్నయ్య, నేను యేసయ్య మాటలు చెప్తుంటే నా ముక్కు వంక అలాగే చూస్తున్నాను అన్నయ్య.
సరేగా చెల్లి, చెల్లి ఇందాక ఒక మంచి మాట చెప్పావు చెల్లి.
ఏంటి అలా చూస్తున్నావు
చెల్లి ఇందాక ఒక మంచి మాట చెప్పావు.
అన్నయ్య?
ఇదంతా చూస్తుంటే నేను కూడా వెళ్ళి సువార్త ప్రకటించాలని ఆశపడుతున్నాను అన్నావు.
అవునన్నయ్య.
వెరీ గుడ్ చెల్లి.
అన్నయ్య, జిమ్ ఎలియట్ సువార్త ప్రకటించాలని ఒక మిషనరీగా తను తీర్మానం చేసుకొని మరి ఆక్వా ప్రజల దగ్గరికి వెళ్ళాడు కదా అన్నయ్య.
ఎందుకంటే అవును, అవునవునవును,
వాళ్ళకి సువార్త ప్రకటించాలని వెళ్ళినప్పుడు వాళ్ళు చంపారు కదా, నాకు చాలా ఏడుపు వచ్చింది అన్నయ్య.
అవునవును. అయ్యయ్యో, అంతేగా మరి.
అన్నయ్య, నేను అప్పుడే అనుకున్నాను, నేను కూడా జిమ్ ఎలియట్ లాగా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలని తీర్మానం చేసుకున్నాను అన్నయ్య.
వెరీ గుడ్ చెల్లి.
అన్నయ్య, మా తమ్ముడు ఏమన్నా వచ్చాడా ఇటు?
ఇందాక వచ్చాడమ్మా, వచ్చి
వాడు దేవుని మాటలు వినడన్నయ్య. ఇదిగో అలాగే మామిడి తోటకు వెళ్ళి దొంగతనాలు చేస్తూ, ఫ్రెండ్స్ తో ఆటలాడుతూ, అబద్ధాలు చెప్తూ ఇలా తిరుగుతా ఉన్నాడు అన్నయ్య.
అవును చెల్లి.
వాడు నరకానికి ఎక్కడ వెళ్తాడో అని నాకు చాలా బాధగా ఉందన్నయ్య.
అయ్యో, ప్రార్థన చేద్దాం చెల్లి.
అన్నయ్య, వాడు మారనే మారట్లేదన్నయ్య.
ఉపవాస ప్రార్థన పెట్టాల్సిందే.
వాడి కోసం ప్రార్థన చెయ్యండి అన్నయ్య.
చేద్దాం. రే పిల్లలు, చాక్లెట్ కోసం ఉపవాస ప్రార్థన చేద్దామా? వాళ్ళ అక్క చూడు ఎంత బాధపడుతుందో, ఎంత ఏడుస్తుందో. ఆడు చెడ్డ పనులు చేస్తాడు, చచ్చిపోతే నరకానికి వెళ్తాడని చెప్పేసి వాళ్ళ అక్క ఎంతో బాధపడుతుంది.
చాక్లెట్ అంటే ఇష్టం, బిస్కెట్ అంటే ఇష్టం, అన్నిటికంటే ఐస్ క్రీమ్ అంటే ఇంకా ఇష్టం. నేను వచ్చేసా.
వచ్చేసావా?
ఏయ్, నువ్వెందుకు వచ్చావు అక్కడికి?
అరే తమ్ముడు, అలా పాడకూడదురా. చాక్లెట్ అంటే ఇష్టం, ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కాదురా. మమ్మీ అంటే ఇష్టం, డాడీ అంటే ఇష్టం, వీరిని చేసిన యేసయ్య అంటే చాలా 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 ఇష్టం.
నాకేది ఇష్టం అదే పాడా, తప్ప?
అట్లా పాడకూడదు, తప్పు కదా, చాలా తప్పు.
అది తప్పురా తమ్ముడు, అలా పాడకూడదురా.
అయినా నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
అరే మరి దేవుని మాటలు నేర్చుకుంటానికి వచ్చాం కదా, మరి టైం అయిపోయింది కదా, నువ్వు అటు ఇటు తిరిగితే ఎలారా? నువ్వు క్లాస్ లో కూర్చోకుండా ఎక్కడికి వెళ్ళావురా తమ్ముడు?
అది సరే గాని నా పేరు చెప్పావా?
చెప్పానురా తమ్ముడు.
అన్నయ్య
నీ పేరు చాక్లెట్ అయితే నీ పేరు అన్ని అబద్ధాలు చెప్పుకుంటా కదా.
అన్నయ్య, వాడి పేరు టోనీ అని చెప్పినట్టు వాడు చెప్తే ఊరుకోడు అన్నయ్య.
అందుకనేనా?
హలో,
ఇట్రా అన్నయ్య. ఇట్రా, దగ్గరికి రా. ఏం చెప్పింది చెప్పు. నిజంగా నిజంగా చెప్పు, ఏం చెప్పిందో.
నీ పేరు చెబితే నీతో పెద్ద
పేరు తగ్గదు కదా, ఏం చెప్పింది చెప్పనా?
నీ పేరు టోనీ అంట.
అమ్మా చెప్పేసావా? పేరు చెప్పేసావా? అయితే పేరు ఒకటే చెప్పావా, ఇంకేమైనా చెప్పావా?
అరే మరి పేరు, అరే మరి పేరు,
చెప్పండి, ఏం చెప్పింది చెప్పు ఇంకా.
పేరు ఒకటే చెప్పింది.
అన్నయ్య అబద్ధం చెప్పొద్దు, ఏం చెప్పిందో చెప్పు.
నువ్వు మరి ప్రార్థనకి సరిగ్గా వెళ్ళవంట, గొడవ చేస్తావంట, దొంగతనం చేస్తావంట, మరి మన తలకాయ పగలగొట్టినట్టుగా.
అమ్మా అది కూడా చెప్పేసిందా?
అరే తమ్ముడు, మరి నువ్వు దొంగతనం చేసావు కదరే తమ్ముడు. అరే అరే
టోనీ,
నువ్వు ఆగు, నువ్వు అక్కడే ఉన్నాను, మళ్ళీ వస్తా. ఇట్రా రైట్ రైట్ రా.
అరే తమ్ముడు, మరి ఏ సంగతి తమ్ముడు?
టోనీ,
ఏం చెప్పిందో చెప్తే నాకు చాడీలు చెప్తారా? ఏం చెప్పిందో చాడీలు చెప్తారా?
సారీ చెప్పాలా?
చాడీలు
చాడీ ఏ సమయంలో చాడీలు చెప్తారా? అవి చాడీలు కాదు, తప్పులు సరి చేసుకోవడానికి చెప్పే మాటలు అవి.
తప్ప? నేనేం చేశాను తప్పు?
తలకాయ పగలగొట్టడం తప్పు కదా మామిడికాయల కోసం. ఆయన హాస్పిటల్లో ఉన్నాడు, ఐసీయూలో.
అవునా? మాట్లాడగారా?
జెఫన్యా పిలుస్తాడు చూడు, నెహెమ్యా పిలుస్తాడు, ఆయన ఐసీయూలో ఉన్నంట. నీ ముగ్గురు తలకాయ కొట్టాడు. రైట్, నువ్వేనంటే తలబాలు కొట్టింది నువ్వు కాదా?
రాయించింది వాడే,
Right right, okay okay okay.
కాయలు కోసిందేమో నెహెమ్యా గాడు.
అసలు తీసుకెళ్తారు
మొత్తం మాది గ్యాంగ్. అది
ఇంకెవరు ఉన్నారు ఇక్కడ గ్యాంగ్?
గ్యాంగ్కి లీడర్ మనమే.
అవునా?
అరే తమ్ముడు, ఇలాంటి పనులు చేస్తే మనం నరకానికి రా వెళ్తాము, పరలోక రాజ్యానికి వెళ్ళంరా తమ్ముడు.
ఓకే ఓకే. చూసావా అక్క ఎంత బాధపడుతుందో?
నిజంగా నరకానికి వెళ్తానా?
ఖచ్చితంగా నరకానికి వెళ్తే ఇలాంటి పనులు చేస్తే.
అరే
అయినా నువ్వు ఎప్పుడు చూసినా నన్ను నరకానికి వెళ్తావు, నరకానికి వెళ్తావు, నరకానికి వెళ్తావు, నరకానికి వెళ్తావు, నరకానికి వెళ్తావు అంటావేంటి? లేకపోతే ఏంటనే మాట్లాడితే నరకానికి వెళ్తావు అంటది.
అన్నయ్య,
పాపం చేస్తే నరకానికి వెళ్తారు, నేను ఎందుకు వెళ్తాను నరకానికి?
అన్నయ్య, నేను ఎప్పుడు నిజం చెప్తున్నా, వీడు నన్ను,
నోరు మోయ్, ఏడిస్తే ఎక్కువ పడతాయి.
ఊరికే ఊరికే చెల్లి, ఊరికే ఊరికే చెల్లి
అన్నయ్య, వీడు నన్ను ఎప్పుడు
నోరు మోయమని చెప్పానా? అనే నోరు మోయమని చెప్పానా?
కాదయ్యా, అలా కొట్టి చెల్లిని అలా అక్కని అలా కొట్టొచ్చా?
మరి నన్ను నరకానికి పంపించవచ్చా?
మరి తప్పులు చేస్తే మరి అలా చెప్పమని మంచి.
పాపం చేస్తే నరకానికి వెళ్తారు.
అవును, పాప దొంగతనం పాపమే కదా, దొంగతనం పాపమే కదా.
అరే తమ్ముడు, చెడ్డ పనులు చేస్తే నరకానికే కదరా వెళ్తావు.
వామ్మో, అయితే ఇప్పుడు నన్ను నరకానికి వేస్తారా?
మరి అంతే కదా టోనీ, జీవితాన్ని మార్చుకోకపోతే నరకానికి వెళ్తాం.
వామ్మో, నాకు నరకం అంటే చాలా భయం అన్నయ్య.
అవునా తమ్ముడు, అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదురా తమ్ముడు. నువ్వెప్పుడు ఇంకా మండుతున్న అగ్నిలో కాలుతూనే ఉంటావు కదన్నయ్య.
అవునమ్మా.
వామ్మో, అట్లా కాలుస్తారా?
అవును.
బాగా అన్నయ్య, నాకు వద్దన్నయ్య, నాకు నరకం వద్దన్నయ్య, నీకు దండం పెడతాను, నన్ను కూడా పరలోకం తీసుకెళ్ళయ్యా.
ఎప్పుడు కాలుతూనే. తీసుకెళ్తాం కానీ నువ్వు పాపం చేయకుండా ఉంటే, అబద్ధాలు ఆడకుండా, చెడ్డ మాటలు మాట్లాడకుండా, తలకాయలు పగలగొట్టకుండా, అర్థమైందా? ప్రార్థనలకు వచ్చి భోజనాల కోసం రాకుండా మంచిగా ఉంటే యేసయ్య నిన్ను పరలోకానికి తీసుకెళ్తాడు.
అవునరా తమ్ముడు, పరలోకంలో ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం, సంతోషంగానే ఉంటాం, దేవుణ్ణి మహిమపరుస్తూనే ఉంటాం రా తమ్ముడు.
అన్నయ్య, ఇక మీద నేను అలాగే ఉంటాను.
అవును. చాలా మంచి.
కానీ ఇప్పుడు చేసిన పాపాలన్నీ పోవాలంటే నేను ఏం చేయాలన్నయ్య?
నువ్వు ప్రార్థన చేసుకోవాలి. యేసయ్యా, నేను పాపం చేశాను, నా పాపాలన్నీ ఒప్పుకున్నాను, నీ రక్తంలో. ఇందాక మ్యాజిక్ షో అక్క చేశారు కదా, అలా పాపాలన్నీ ఒప్పేసుకుంటే అసలు టోనీ తెల్లగా మారిపోతుంది.
అరే తమ్ముడు, ఇప్పుడే నువ్వు యేసయ్య దగ్గర నీ పాపాలు ఒప్పుకుంటే యేసయ్య క్షమించేస్తాడురా.
నిజంగా క్షమిస్తారా అన్నయ్య?
నిజంగా క్షమిస్తాడు,
నిజంగారా?
ఇప్పుడే క్షమిస్తారా?
ఇప్పుడే క్షమిస్తాడు నిజంగా.
నిజంగా?
నిజంగా తమ్ముడు,
అయితే ఇప్పుడే అడుగుతానన్నయ్య.
ప్రార్థన చేసుకో
నిజంగా అడుగుతావా?
నిజంగా అడుగుతానక్క,
నువ్వు చేసిన తప్పులన్నీ అడుగుతావా?
అన్నీ అడుగుతాను,
నువ్వు దొంగతనాలు చేసావు కదా, బూతు మాటలు మాట్లాడావు కదా, అమ్మ మాట నాన్న మాట వినలేదు కదా, మరి నన్ను కొట్టావు కదరా.
మొత్తం ఒప్పుకుంటాను, అన్నీ ఒప్పుకుంటాను, అవి కూడా చెప్పుకుంటాను. సారీ అక్క.
నిజంగా ఒప్పుకున్నావారా?
నిజంగా అక్క
నువ్వు ఏసై బిడ్డగా మారేవా?
మారిపోయానుగా.
అయితే ఏసైని అడుగుతావా మరి?
అడుగుదాం.
అన్నయ్య, నాకు ఈ రోజు ఎంత సంతోషంగా ఉందంటే చాలా సంతోషంగా ఉంది.
అమ్మా. చప్పట్లు కొడదామా? చప్పట్లు కొడదామా? Okay okay okay.
ఈ రోజు ఈ రిట్రీట్కి వచ్చినందుకు నాకు దేవుడు చాలా మేలు చేశాడు అన్నయ్య.
Okay okay okay.
ఎందుకంటే మా తమ్ముడు టోనీ మారనే మారలేదు, వాడు చాలా చెడ్డ పనులు చేస్తా ఉన్నాడు. అయితే ఈరోజు ఇక్కడ ఈ దేవాలయంలో చక్కగా మారు మనసు పొందాడు అన్నయ్య.
Okay okay.
అన్నయ్య, మీకు చాలా వందనాలు.
చాలా
పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, ఆంటీకి, అందరికీ వందనాలు అన్నయ్య.
వందనాలు చెప్పండి రా స్వీటీ అక్క, చెప్పండి స్వీటీ అక్క వందనాలు.
వందనాలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి మా తమ్ముడు కోసం ప్రార్థన చేస్తారా?
అమ్మా.
ఇక మీద నేను తప్పు చేయడమే కాదు, వీళ్ళెవ్వరూ కూడా తప్పు చేయకుండా చూసుకుంటా.
మరి మీ ఫ్రెండ్స్ సంగతి ఏంటి?
ఫ్రెండ్స్ కూడా చేయనీనుగా.
ఎవరాడు?
నెహమ్యా, జఫన్యా.
నెహెమ్యా, జెఫన్యా. వాడు మంచి మాటలు చెప్తా మరి.
చెప్తానన్నయ్య.
రెండు మాటలు చెప్పి ఇక్కడే వాళ్ళు ఎదురు కూర్చున్నారు.
అరే, మనం కూడా మా అక్కలాగే ఇక్కడ ఉన్న అందరిలాగే దేవుణ్ణి నమ్ముకొని ఆయన చెప్పిన మాటలు విని పరలోకానికి వెళ్దాం రా.
ఓకే, సరే సరే అంటున్నారు. నాకు కూడా మారు మనసు వచ్చిందంట. ఓకే ఓకే ఓకే, మంచిది.
అయితే నేను ప్రార్థన చేసుకుంటాను అన్నయ్య.
ఓకే.
మీరందరూ కూడా నా కోసం ప్రార్థన చేయండి.
ఓకే ఓకే, రేయ్ పిల్లలు కనిపిస్తున్న ప్రార్థన చేద్దాం.
సరే అన్నయ్య మరి.